ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ డిఏల చెల్లింపులపై కీలక సమాచారం అందిందండి. సంక్రాంతి కానుకగా రెండు డిఏల చెల్లింపులు త్వరలోనే జరగబోతున్నాయనే వార్త ఉద్యోగుల్లో ఉత్సాహాన్ని నింపుతోంది. ఇక జనవరిలో జరగబోయే కేబినెట్ సమావేశంలో ఈ అంశంపై అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. రెండు డిఏల చెల్లింపులు ఉద్యోగుల జీతాల్లో కీలకమైన మార్పు తెస్తాయి. ఆర్థిక భారం తగ్గించడంలో ఇది చాలా సహాయపడుతుంది. రాష్ట్ర విభజన తర్వాత ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ చంద్రబాబు నాయుడు 43% పీఆర్సీ అమలు చేసి ఉద్యోగులకు భారీ బహుమానం అందించారు. ఇక జగన్ ప్రభుత్వంలో పీఆర్సీ తగ్గించి 20% పీఆర్సీ అమలు చేయడంతో ఉద్యోగుల జీతాలు తగ్గాయి. దీన్ని రివర్స్ పీఆర్సీ అని ఉద్యోగులు విమర్శిస్తున్నారు. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తూ ఉద్యోగుల ఆర్థిక అవసరాలను తీర్చేందుకు పెండింగ్ బకాయిలు క్లియర్ చేయాలని ప్రణాళికలు వేస్తుంది. ఉద్యోగ సంఘాల నాయకులు 12వ పీఆర్సీ అమలుపై ముఖ్యమంత్రిని పిలుపునిచ్చారు. మధ్యంతర భృతి, ఇంటిరిమ్ రిలీఫ్ పై నిర్ణయం కూడా త్వరలోనే వెలువడే అవకాశం ఉంది. ఈ నిర్ణయాల ద్వారా ఉద్యోగ తక్షణ ఆర్థిక సహాయంతో పాటు భవిష్యత్తు జీతాలపై సానుకూల మార్పులు వస్తాయని అంచనా. ఇటీవలే నియమితులైన చీఫ్ సెక్రటరీ విజయానంద్ గారు ఉద్యోగులతో మమేకమై వారి సమస్యలను పరిష్కరించడంపై దృష్టి పెట్టారు. డిఏల చెల్లింపులతో పాటు పీఆర్సీ అమలు, ఆర్థిక బకాయిలు చెల్లింపులపై కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. జగన్ సర్కార్లో డిఏలు చెల్లించకపోవడం, ఇంటిరం రిలీఫ్ తగ్గించడం వంటివి ఉద్యోగులకు అసంతృప్తిని కలిగించాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉద్యోగుల నమ్మకాన్ని తిరిగి పొందడానికి పెండింగ్ డిఏల చెల్లింపులు, పీఆర్సీ అమలు, మధ్యంతర భృతి ప్రకటనపై దృష్టి పెట్టనుంది. ప్రతి సంక్రాంతికి ప్రభుత్వం ఇచ్చే బహుమతులు ఉద్యోగుల్లో ఆశలను పెంచుతోంది. రెండు డిఏల చెల్లింపులు, కొత్త పీఆర్సీ ప్రకటనతో వారి ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల వచ్చే అవకాశం ఉంది. సంక్రాంతి ముందుగానే ఉద్యోగులకు ఈ వార్త ఆర్థిక భరోసా కల్పిస్తుందని ఉద్యోగులు విశ్వసిస్తున్నారు.